వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
తిరుమలలో ఏ విధమైనటువంటి సాంప్రదాయాన్ని అనుసరించి వైఖానస ఆగమ సాంప్రదాయంగా ఈ ఆలయ నిర్వహణ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. అదేవిధంగా తిరుమలలో ఎప్పుడైతే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అదేవిధంగా పరటాసి నెల అక్టోబర్ ఆరో తారీఖు సాయంకాలం నుంచి అంకురార్పణ కార్యక్రమాన్ని.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము.
గోవింద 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 గోవింద.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. అదిగో అల్లదిగో.
అదే వెంకటాచలమఖిలోనతము, అదివో బ్రహ్మాతుల కపురూపము. అదే వెంకటాచలమఖిలోనతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు. ఓ అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదే చూడుడదే మృక్కుడానందమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము.
విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురా తదం తద్విప్రాసో విపన్యవ యాగ్వాం సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం. ఓం నమో వెంకటేశాయ. నీవానదీ తీరాన వెలసిన sri mahalakshmi గోదాదేవి ఆంజనేయ స్వామి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానమయందు అత్యంత వైభవోపేతంగా కన్యామాసాన్ని పురస్కరించుకొని తమిళ సాంప్రదాయానుసారం పెరటాసి నెల శుక్రవారం నిన్న ఆవిర్భవించింది. ఈరోజు మొదటి శనివారాన్ని పురస్కరించుకొని స్వామివారికి విశేషంగా భోగ శ్రీనివాసమూర్తికి అభిషేక కార్యక్రమం, సుప్రభాతము, తోమాల సేవ, అష్టోత్తర సహస్రనామ పూజా విశేష కైంకర్యాలు నిర్వర్తించి భక్తుల దర్శనార్థం స్వామివారికి అత్యంత వైభవోపేతంగా విశేష అలంకార శోభాయమానంగా స్వామి దర్శనాన్ని వినియోగిస్తూ ఉన్నారు. కీర్తిశేషులు డికే ఆదికేశవులు గారు, వారి సతీమణి సత్యప్రభమ్మ గారుల ఆదేశానుసారం కార్యనిర్వహణ కార్యక్రమాన్ని వారి కుటుంబ సభ్యులు నిర్వర్తిస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ.
భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము అదిగో అల్లదిగో శ్రీహరివాసము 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 శ్రీహరివాసము.
కీర్తిశేషులు ఆదిశేష కీర్తిశేషులు డికే ఆదికేశవులు గారు రెండు వేల ఎనిమిది శ్రీ వెంకటేశ్వర స్వామికి భూమి పూజ చేసి రెండు వేల పదకొండు శృంగేరి శారదా పీఠాధి స్వామి ఆయన ఆధ్వర్యంలో మహాకుంభాభిషేకం జరిగింది. రెండు వేల ఆయన ఈ గుడి కట్టించిన దానికి చిత్తూరులో ఇంత పెద్ద బ్రహ్మాండమైన గుడి ఉన్నదానివల్ల ఆయన కీర్తి ఎల్లప్పుడూ అజరామరంగా ఉంటుంది. అదే మరిగా ఆయన భార్య కూడా శ్రీమతి డికే సత్యప్రభమ్మ గారు కూడా చాలా దేవస్థానానికి ఇద్దరు ఆది దంపతుల్లాగా ఎంతో కృషి చేసి ఈ దేవస్థానాన్ని డెవలప్ చేశారు. వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈ చిత్తూరులో ఈ గుడి ఉందంటే వాళ్ళ పూర్వ పుణ్యస్థలము పుణ్యము. అదే మరి వాళ్ళ నాన్నగారు కృష్ణస్వామి గారు వాళ్ళ ఆ కాలంలోనే ఆంజనేయ స్వామి సేవ చేస్తున్నారు. నాన్నగారి దగ్గర చదువుకున్న గురువు యొక్క ఆయన పైన అభిమానంతో స్వామివారికి ఇంత ఇన్ని కైంకర్యాలు ఆదికేశవ నాయుడు గారు చేశారు. ఇది ప్రజలందరూ, చిత్తూరు ప్రజలందరూ ఎంతో ఆయన గుర్తించుకోవాల్సిన విషయము. ఆయనకు కీర్తి ఎల్లప్పుడూ అజరామరంగా ఉండాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి అనుగ్రహం ఎల్లవేళలా వాళ్ళ కుటుంబానికి ఉండాలని కోరి ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
పదివేల శేషుల పడగల మయము అదిగో అల్లదిగో శ్రీహరివాసము అదిగో అల్లదిగో. అదే వెంకటాచలమఖిలోనతము అదివో బ్రహ్మాతుల కపురూపము.
అదే వెంకటాచలమఖిలోనతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు. ఓ అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదే చూడుడదే మృక్కుడానందమయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.
ఏవయక్షురాగతం తద్విప్రాసో విపన్యవ వాగ్వాం సస్సమిందతే విష్ణోర్యత్పరమం పదం శ్రియకాంతాయ కళ్యాణనితయ నితయార్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనవి.